నమస్తే, welcome to K V R News nine. Mahatma Jyotirao Phule జయంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు సామాజిక తత్వవేత్త, సామాజిక ధార్మికులు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పూల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా మన వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకి ఘనంగా ఆయన జయంతిని జరుపుకోవటానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. మరి పెద్దలు చెప్పారు, ఆయన మహనీయుడు, అన్ని విధాల మరి బడుగు బలహీన వర్గాల వారిని వారిని కూడా ఒక మంచి ఉన్నత స్థాయిలో రావాలంటే మంచి చదువు అవసరమని అందరికీ విద్యని అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మహనీయుడు. ఆయన భా వారి భార్య గారిని కూడా మరి ఇలా అన్ని విధాల చదువుకునే దానికి ప్రోత్సహించినటువంటి వ్యక్తి మన పూలే గారు. ఆ అలాంటి మహనీయులని ఇవాళ మనం ఇలా జ్ఞాపకం చేసుకోవటం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. చెప్పాలంటే ఇవాళ ఇవాళ కొన్ని కొంతమందిని చూస్తూ ఉంటే, వాళ్ళ పరిస్థితులను చూస్తూ ఉంటే, ఇలాంటి వాళ్ళు ప్రజల కోసం, ప్రజల మనోభావాల కోసం, ప్రజల మంచి కోసం, ప్రజలకి మంచి జరిగేదానికోసం ప్రయత్నం చేసినటువంటి మహానుభావుల్ని చూస్తున్నాం. ఇవాళ చూస్తుంటే ఇవాళ నాయకులు ఇవాళ ఫ్రీ అన్నావు, మరి ఏదో అదే అంతకుముందు ఏదో అమ్ముకుంటున్నారని చెప్పావు, మరి ఇవాళ ఇసుక వినుకొండలో ఎంత అమ్ముతుంది? మరి ఇవన్నీ ఒకసారి చూడండి ఆంజనేయులు గారు. ఆంజనేయులు గారు చూడటానికి ఆడుంటాడు, నేను అంత పై లెవెల్ కదా, ఇంక నేను వినుకొండ లెవెల్ నాది కాదు అంటాడు. ఇంక వినుకొండ లెవెల్ వాళ్ళని చూడాలి. ఇక ఓ వినుకొండ లెవెల్ వాళ్ళు అంతా ఏముంది, ఇంకా దోపిడీ. నీదేదో పై లెవెల్ అంటటివి, వినుకొండ లెవెల్ అంతానేమో దోపిడీ. ఈ నయం, ఈ బ్యాచ్ ఇదంతా ఒకసారి నిజంగా వినుకొండలో ఇవాళ మంచినీళ్ళు వస్తున్నాయంటే ఆ రోజు మన పార్టీ అధికారంలోకి రాగానే ట్యాంకర్ల సంస్కృతిని పక్కన పెట్టించిన పార్టీ మనది. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, అది ఇంకో రోజు మాట్లాడుకుందాం. ఇవాళ పెద్ద ఆయన జయంతి సందర్భంగా కాదేమో కానీ ఒక్కటి పూర్తి స్థాయిలో ఒక నయీం బ్యాచ్ అని ఊరి మీద పడి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఎవరు లేకపోతే ఆ స్థలాన్ని ఆక్యుపేషన్ చేయటం, వాళ్ళు అది మాది అని చెప్పటం, దొంగ డాక్యుమెంట్ సృష్టి సృష్టించటం, అన్ని విధాల లూటీలు దుర్మార్గాలు చేయటం. ఇవాళ రెవెన్యూ ఆఫీస్ చుట్టూ చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు అల్లుకొని ఉన్నారు. రెవెన్యూ ఆఫీసులకు ఎవడు పోవడానికి లేదు. మొత్తం వాళ్ళకి తెలిసిపోవాలా, వాళ్ళకి సుంకాలు కట్టి సుంకం చెల్లించి లోపలికి పోవాలి. ఇదెక్కడ రాజ్యం, ఇదెక్కడ ప్రభుత్వం, ఇదెక్కడ పాలన అని అడిగితే లోపలేపిస్తారు. ఏ నీకు లోపలేపించేదానికి టైం వచ్చిందంటారు. ఇలాంటి పాలన కొనసాగుతున్న పరిస్థితుల్లో ఎవ్వరి స్థలం కూడా ఇవాళ అక్కడ ఉంటే ఆ స్థలాన్ని గద్దలు తన్నుకొని పోయినట్టు తన్నుకొని పోవటం, మళ్ళా వాడికి ఆ స్థలం వాళ్ళ కాడికే పోవటం, మీరు పది లక్షలు ఇస్తే మీ స్థలం మీకు వస్తుందని చెప్పటం. ఏందండి ఆంజనేయులు గారు, ఏందండి మీ పాలన? ఆంజనేయులు గారు నువ్వు అదన్నావు, ఇదన్నావు, చెరువు అన్నావు, నూట అరవై కోట్లు అన్నావు, హాస్పిటల్ అన్నావు, వంద కోట్లు అన్నావు, ఈడ గట్టు అన్నావు, ఆడ పుట్ట అన్నావు, ఆడ చే ఊ మా అభివృద్ధి అన్నావు, మేము పైపులు అన్నావు, లైన్లు అన్నావు. పైపులు కాని రావు, లైన్లు కాని రావు, నువ్వు కాని రావు. నీ నాయకులు అంతా ఏమో రెవెన్యూ ఆఫీసులో కూర్చుంటారు, కొంతమంది నాయకులు పోలీస్ స్టేషన్లో కూర్చుంటారు, కొంతమంది నాయకులు సచివాలయాల్లో కూర్చుంటారు, కొంతమంది నాయకులు ఇళ్లలోనే కూర్చొని మాకు ఆడకొచ్చి మాకు సుంకాలు చెల్లిస్తేనే మీ పెన్షన్ అంటారు. ఏంటి ఈ పాలన? అడిగితే లోపలేపిస్తామంటారు. ఎంతమందిని లోపల పెడతారు? ఏంది అన్యాయం? అన్యాయాన్ని కూడా అడగకూడదా? అన్యాయాన్ని అన్యాయం అని చెప్పకూడదా? ఇవాళ మీరు చెప్తారు, మీ వాళ్ళు తిట్టిన తిట్లు, మీ వాళ్ళు మాట్లాడిన మాటలు, ఆ ఏళ అయ్యన్న పాత్రుడు మాట.